కృష్ణప్రసాద్ గగన్కి భూమికి మధ్య అపార్థాలు తొలగిపోవాలని భావించి గగన్తో ఒక్కసారి మాట్లాడమ్మా, నాలాగా నువ్వు నా కొడుక్కి దూరం కాకూడదు, మీరిద్దరూ ఒకటవ్వాలంటూ నీ మనసులో ఉన్న మాటను ఇప్పుడే వాడికి చెప్పేసే అంటూ వాడికి ఫోన్ చేస్తే వాడెత్తాడు కాబట్టి ల్యాండ్లైన్కి ఫోన్ చేసిస్తానంటూ కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ ఇస్తాడు. ఇక ల్యాండ్లైన్కి ఫోన్ చేయడంతో శారద ఫోన్ ఎత్తుతుంది. ఆంటీ నేను భూమిని ఆంటీ, ఎలా ఉన్నారు అని చెప్పి భూమి అడుగుతుంటే నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అని చెప్పి శారద అడుగుతుంది. బాగున్నాను ఆంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు శారద, ఈ ఆంటీ నీకు అస్సలు గుర్తు రావట్లేదా అమ్మా, ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు భూమి, సారీ ఆంటీ, ఎప్పటికప్పుడు చేద్దామని అనుకుంటున్నాను, కానీ నా దగ్గర ఫోన్ లేదు కదా, ఎవరినైనా అడిగి ఫోన్ చేయాలి అని భూమి అంటూ ఉంటుంది. ఇక భూమితో నేను కూడా మాట్లాడతానమ్మా, ఒకసారి ఫోన్ ఇలా ఇవ్వు అంటూ పూర్ణి మాట్లాడుతూ ఉంటుంది. ఎలా ఉన్నావు భూమి అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటే అప్పుడు భూమి, నేను బాగున్నాను పూర్ణి, నువ్వెలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నావా అని భూమి అడగడంతో చేస్తున్నాను భూమి, కానీ నువ్వు కూడా ఇక్కడికి వస్తే బాగుండేది అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఆ తర్వాత శారద ఫోన్ తీసుకొని, అమ్మ భూమి, ఈ ఇంట్లో నువ్వు లేకపోవడంతో ఎటువంటి సందడి లేదు, ఇల్లంతా కూడా ఏదో బోసిపోయినట్లుంది, ఇంటికి త్వరగా రావచ్చు కదమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భూమి ఏమీ మాట్లాడలేక ఏడుస్తూ ఉంటుంది. ఇంతకీ నువ్వు వేళకి తింటున్నావా అని చెప్పి శారద అడుగుతుంటే తింటున్నాను ఆంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇంకేంటమ్మా సంగతులు అంటూ అలా శారద ఫోన్లో భూమితో కబుర్లు చెబుతూ ఉండగా పూర్ణి గగన్ని పిలుస్తూ, అన్నయ్య త్వరగా రా అన్నయ్య, భూమి ఫోన్ చేసింది అని చెప్పి అలా గగన్ని పిలుస్తూ ఉంటే గదిలో ఉన్న గగన్ ఆనందంతో అలా పరుగులు తీస్తూ కిందకి వస్తాడు. అమ్మ ఒకసారి నాకు కూడా ఫోన్ ఇవ్వు, నేను కూడా మాట్లాడతాను అని గగన్ అంటూ ఉంటాడు. పూర్ణి శారద ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత గగన్ భూమి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే భూమి ఏడుస్తూ చెప్పండి అని అంటూ ఉంటుంది. నేను నా మనసులో ఏముందో నీతో చెప్పాను, ఇప్పటి వరకు నువ్వు దానికి సమాధానం చెప్పలేదు. చెప్పు భూమి, నీ మనసులో ఏముంది? ఒక్కసారి I love you అంటూ నాకు నువ్వు కూడా ప్రేమిస్తున్నావని చెప్పు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక గగన్ మాటలకి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్, నువ్వు చెప్పకపోయినా నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావన్న విషయం నాకు తెలుసు భూమి, ఎందుకంటే నీ డైరీ నేను చూశాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మన బంధం ఇప్పుడు ముడిపడింది కాదు, 20 ఏళ్ల క్రితమే మన బంధం ముడిపడింది. ఆ దేవుడు మన ఇద్దరిని రాజమండ్రిలోనే కలిపాడు అని చెప్పి గగన్ అనడంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. దాంతో గగన్, నీకు ఇంకా అర్థం కాలేదా భూమి, నా చిన్ననాటి మువ్వ స్నేహితురాలివి నువ్వే అన్న విషయం నాకు తెలిసిందంటూ గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. అంతకు ముందు రోజు రాత్రి గగన్ భూమి గదిలోకి వెళ్తాడు. ఇక అలా భూమిని తలుచుకుంటూ ప్రేమగా కబోర్డ్లో ఉన్న తన వస్తువులన్నీ కూడా తాకి చూస్తూ ఉంటాడు. అప్పుడే అనుకోకుండా ఆ కబోర్డ్లో నుండి ఒక డైరీ కింద పడిపోతుంది. ఇక ఆ డైరీలో భూమి గగన్ని ఎంతలా ప్రేమిస్తుందో రాసుకుంటుంది. అలా గగన్ని ప్రేమిస్తున్న విషయం, అలాగే చిన్నప్పుడు గగన్ తనని కాపాడిన విషయం, ఇవన్నీ కూడా భూమి ఆ డైరీలో రాసుకుని ఉంటుంది. ఇక అదంతా చదివిన తర్వాత గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అలాగే భూమియే తన మువ్వ స్నేహితురాలన్న విషయం కూడా తెలుసుకుంటాడు. ఇక ఇదే విషయం గురించి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. నువ్వే నా మువ్వ స్నేహితురాలు అని తెలిసిన తర్వాత నాకు ఎంత ఆనందం కలిగిందో మాటల్లో చెప్పలేను భూమి. ఒక్కసారి నేరుగా నిన్ను కలిసి మనస్ఫూర్తిగా హత్తుకోవాలని ఉంది, కానీ నాకు ఆ అవకాశం లేదు కదా, అందుకే నేరుగా నీతో మాట్లాడలేక ఫోన్లో నీతో ఈ విషయం చెబుతున్నాను అని గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా తానే మువ్వ స్నేహితురాలన్న విషయం గగన్కి తెలిసిపోవడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. వెంటనే నేను మిమ్మల్ని కలవాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ నిజంగానా అని చెప్పి అంటూ ఉంటే, అవునండి, మొన్న మనం ఏ గుడిలో అయితే కలిసామో ఆ గుడికి వచ్చేయండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఇప్పుడే వస్తాను అంటూ ఫోన్ పెట్టేసి పరుగు పరుగున అంతకుముందు భూమి గగన్ ఇద్దరు కలుసుకున్న గుడికి వస్తారు. ఇక ఆ గుడికి భూమి కూడా వెళ్తుంది. గగన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అక్కడికి గగన్ రాగానే ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ని హత్తుకుంటుంది. ఈరోజు నేను ఇలా ప్రాణాలతో మీ ముందున్నానంటే దానికి కారణం మీరే. చిన్నప్పుడు ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న నన్ను మీరు కాపాడారు అని చెప్పి అలా భూమి ఈ మధ్య ఆ విషయం నాకు తెలిసింది. ఎన్నోసార్లు నా ప్రేమ విషయం మీకు చెప్పి నేనే మీ మువ్వ స్నేహితురాలన్న విషయం చెప్పాలని అనుకున్నాను, కానీ పరిస్థితులు సహకరించలేదు అని చెప్పి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఇప్పుడు నాకు ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఉంది భూమి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక తర్వాత భూమి, నేను మీతో మరొక విషయం కూడా చెప్పాలి. అదేంటో చెప్పిన తర్వాత నన్ను అసహించుకుని వదిలి దూరంగా వెళ్ళిపోనని నాకు మాట ఇవ్వండి అని చెప్పి భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ ఒట్టు వేసి భూమికి మాటిస్తాడు. చూడు భూమి, నిన్ను నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే నిన్ను వదిలి దూరంగా వెళ్ళను, నీకు అండగా ఉంటాను అని చెప్పి గగన్ మాటిస్తాడు. దాంతో భూమి ధైర్యం చేసి నా తల్లిదండ్రులు ఎవరో తెలిసిందని చెప్పి అంటూ ఉంటే, అవునా, ఇంత సంతోషకరమైన విషయం చెప్పడానికి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు? ఎవరు భూమి మీ అమ్మా నాన్న అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో మా అమ్మ నాన్న శోభచంద్ర, శరత్చంద్ర అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను శరత్చంద్ర గారి కూతుర్నని తెలిసిన తర్వాత మీకు నా మీద కోపం వస్తుంది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నాకు కూడా ఈ మధ్యే వాళ్ళే నా కన్న వాళ్ళని తెలిసింది. ఆ అపూర్వ మా అమ్మని చంపి మా అమ్మ స్థానంలోకి తను వచ్చింది. ఇదంతా తను ఆస్తి కోసమే చేసింది. ఇప్పుడు నాన్నని నన్ను దగ్గర అవ్వకుండా చేయాలని కూడా చూస్తుంది. అందుకే నేను నాన్న కూతుర్నని నిరూపించుకోవడానికి ఎటువంటి సాక్ష్యాలు లేకపోవడం వల్ల నాన్నకు దూరం కాలేక అక్కడే ఉండాల్సిన పరిస్థితి. కానీ మీకేమో ఆ కుటుంబం అంటే అస్సలు పడదు. మీ ప్రేమని దూరం చేసుకోలేక, అటు నా కన్న తండ్రిని దూరం చేసుకోలేక నేను నరకం అనుభవిస్తున్నాను అని చెప్పి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆ అపూర్వ నాకు కన్న తల్లిని లేకుండా చేసింది. అలాగే చిన్నప్పుడే మిమ్మల్ని మామయ్యని దూరం చేసింది. అటువంటి అపూర్వకు ఖచ్చితంగా శిక్ష పడాలి. అందుకే ఆ అపూర్వ కుట్రలు నిరూపించడానికే నేను ఆ ఇంట్లో ఉంటున్నాను అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. గగన్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. చెప్పండి, ఏం మాట్లాడరేంటి? శరత్చంద్ర కూతురునని తెలిసిన తర్వాత మీకు నా మీద కోపంగా ఉంది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, లేదు భూమి, ఇప్పటి వరకు శరత్చంద్ర రక్తం పంచుకొని పుట్టిన ఎవరితోనైనా సరే నేను శత్రుత్వమే పెట్టుకోవాలని అనుకున్నాను. కానీ మొట్టమొదటిసారి నా పంతాలన్నీ కూడా పక్కన పెట్టి నీకు సహాయం చేయాలని అనుకుంటున్నాను. నువ్వు శరత్చంద్ర కూతురు అయినందుకు నాకు కోపంగా ఉన్నా ఆ మహాతల్లి శోభచంద్ర గారి కడుపున పుట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. శోభచంద్ర గారి గురించి నేను చిన్నప్పుడు ఎంతో గొప్పగా విన్నాను. అటువంటి మహాత్మురాలి కడుపున నువ్వు పుట్టావు, అందుకు నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నీ తల్లి చావుకి కారణమైన వాళ్ళు ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వాళ్ళని విడిచిపెట్టను. నీకు నేను అండగా ఉంటాను. ఏ సహాయం కావాలన్నా నేను చేస్తాను. ఇకపై నీ పగే నా పగ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంత త్వరగా మీరు నన్ను అర్థం చేసుకుంటారని అస్సలు అనుకోలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ నాదొక కండిషన్ భూమి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ఏంటో చెప్పండి అని అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు నా ప్రేమ విషయం నీకు ఎలా చెప్పాలా అని అనుకున్నాను. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని తెలిసి నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఎక్కడ నువ్వు నాకు మళ్ళీ దూరం అయిపోతావునని బాధగా కూడా ఉంది. చిన్నప్పుడు మా నాన్నని నేను ఎంతో ప్రేమించాను. కానీ మా నాన్న నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి నేను మా నాన్నకి దూరంగా ఉంటూ ఆయన్ని ద్వేషిస్తున్నాను. ఆయన విషయంలో జరిగినట్టుగా మన విషయంలో జరగకూడదు. ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను నేను ప్రేమిస్తున్నాను కాబట్టి మరొకసారి నాకు ఆ పరిస్థితి ఎదురైతే నేను తట్టుకోలేను. కాబట్టి నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. ఈ గుడిలోనే మనం పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడే నేను నీ మెడలో తాళి కట్టాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవును భూమి, మన బంధం మళ్ళీ దూరం కావడానికి నాకు ఇష్టం లేదు. అందుకే ఈ గుడిలోనే ఇప్పుడే మన పెళ్ళి జరిగిపోవాలి. మనం భార్యాభర్తలం అవ్వాలి. ఒక్కసారి మనం భార్యాభర్తలమైతే మనల్ని ఎవరూ కూడా విడదీయలేరు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అలాగే అండి, మీ ఇష్టం అని చెప్పి అలా గగన్ చేత మెడలో తాళి కట్టించుకుంటుంది.